కూర్చోమ్మా. ఆ అమ్మాయి కూడా తీసుకోండి. కూర్చోమ్మా. మీ ఊరి నుంచి ఎంతమంది వెళ్తారమ్మా విజయవాడకి?
ఒక 20 మంది, 10 మంది వెళ్తారండి.
ఏమ్మా?
ఓ 10 మంది వెళ్తారండి.
10 మంది వెళ్తారు.
మొలకపేటది పట్టాల దానిపైన పని చేస్తున్నా. అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి, పెద్ద పని అవుతుంది. చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం. మంచి ప్రోగ్రామ్ చేస్తే, నేను మనం ఇప్పుడు 3000 పట్టాలు ఇచ్చినాము, ఇంకో 3000 అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో. దాని తర్వాత మిగతా ఇద్దాం.
సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ అమ్మా?
అవును సార్, సెకండ్ ఇయర్ చదువుతుంది. బాబు నైన్త్ క్లాస్. బాబు నైన్త్ క్లాస్.
బాబు నైన్త్ క్లాస్ అమ్మా.
అవును సార్.
ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా?
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి పడింది, ఇద్దరికి పడింది సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి వచ్చింది. ఇంకేమేమి వచ్చాయమ్మా మీ ఇంట్లో బెనిఫిట్స్?
గ్యాస్ డబ్బులు వచ్చినాయి సార్, వచ్చింది.
గ్యాస్ వచ్చింది.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది సార్.
మీ అత్తగారి పెన్షన్ వస్తుందమ్మా.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది. మాకు చాలా ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
ఏదమ్మా?
ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
మీరు పోయేసి కూరగాయలు తెచ్చుకోవడానికి.
కూరగాయలు అయితే తెచ్చుకోవడానికి కన్వీనియంట్ బాగుంటుంది సార్.
పర్లేదు.
కూర్చో. చాలా రోజులు నుంచోని బస్సులో నుంచి చాలా.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పాపలు సార్. ఈ పాప చిన్న పాప సార్.
చిన్న పాప. పెద్ద పాప ఏం చేస్తుందమ్మా?
పెద్ద పాప మూడో తరగతి చదువుతుంది సార్.
మూడో తరగతి.
మీ దయ వల్ల తల్లికి వందనం డబ్బులు
వచ్చిందా? డబ్బులు వచ్చాయమ్మా? డబ్బులు వచ్చాయా?
వచ్చినాయి సార్.
నమస్తేనా? నమస్తే.
నమస్కారం అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరు ఏం చదివారమ్మా?
నేను సెవెంత్ చదువుకున్నాను.
అమ్మా 7th వరకు చదివారా?
సెవెంత్ చదివాను.
ప్లీజ్ ప్లీజ్.
మధ్యలో ఎందుకు ఆపేశారు?
చదువు అప్పుడు చదివించలేక మా మామగారు ఆపేశారు.
అప్పుడు ఆపేశారా దాంట్లో?
అవునా?
మా అక్క వాళ్ళ పిల్లలు చదువుతున్నారు సార్.
అమ్మ నమస్కారం.
తల్లికి వందనం పడుతుంది మా అక్క వాళ్ళ పిల్లలకి.
అత్త వాళ్ళ పిల్లలు తల్లి వందనం పడిందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు సార్.
ఇద్దరికి పడిందా?
ఇద్దరికి పడింది.
అంటే 26,000 రూపాయలు పడిందా?
దీపం నాకు దీపం పథకం కూడా పడింది.
అలా. పడింది. ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు?
ఇప్పటికి ఒక సిలిండర్ వాడాను సార్.
ఒక్క సిలిండర్ వాడారు, ఇంకో సిలిండర్ ఇప్పుడు వాడతారు.
ఇంకోసారి ఇంకో సిలిండర్.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
చాలా హ్యాపీగా ఉంది సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఇంట్లో అయితే joint family sir.
Joint family. ఎంతమంది మొత్తం?
అత్తయ్య గారు, ఇద్దరు తోటి కోడళ్ళు, ఇద్దరు మరుదులు, మా వారు, పాప.
అంత పెద్ద family.
Big family sir, joint family.
good. Okay అమ్మా, గుడ్. ఇప్పుడు మీ ఇంట్లో బెనిఫిట్స్ ఏమొస్తున్నాయి గవర్నమెంట్ వల్లమ్మా?
Gas.
ఎంతమంది ఉన్నారమ్మా స్కూల్ పోయే పిల్లలు మీ ఇంట్లో?
నాకు ఒక పాప, మా సిస్టర్కి ఇద్దరు బాబులు, ముగ్గురికి వచ్చింది.
ఇద్దరు బాబులు, ముగ్గురికి వస్తారు.
నాకు దీపం పథకం వచ్చింది, మా సిస్టర్ అంటే తోడి కోడలికి కూడా దీపం పథకం వచ్చింది.
ఓకే, ఇద్దరికి వచ్చింది.
ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్. ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్ మా ఇద్దరికి.
ఇంట్లో ఏమన్నా పెన్షన్ ఏమన్నా వస్తాయమ్మా?
మా అత్తగారికి వస్తుంది సార్ పెన్షన్.
మీ అత్తగారికి పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు, బాగానే వస్తుంది సార్. ఎవ్రీ మంత్
ముందుతో ఇప్పటికే డిఫరెన్స్ కనపడుస్తుందమ్మా పరిపాలనలో?
కనపడుతుంది సార్.
ఎట్లమ్మా?
పోయినసారి మాకు తల్లికి వందనం రాలేదు సార్. ఈసారి తల్లికి వందనం కన్ఫామ్ గా పడింది. రాని వాళ్ళకి మళ్ళీ ఏమన్నా లోటుపాట్లు ఉంటే చెక్ చేసి మళ్ళీ వేయడం ఇదంతా బాగా జరుగుతుంది సార్.
అచ్చమ్మా,
దీపం పథకం కూడా రాకపోయినా ఇంటి దగ్గరికి వచ్చి వాలంటీర్స్ వచ్చి వస్తున్నాయా రావట్లేదా అని అడిగి వాళ్ళు ఇంటింటికి వచ్చి మెన్షన్ చేసుకొని అడగడం ఇదంతా బాగుంది సార్.
ఈ మధ్య కాలంలో మేము వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం, విన్నావమ్మా?
అది తల్లికి వందనం అందులోనే చెక్ చేసుకున్నాను సార్ నేను.
అందులో చెక్ చేసుకున్నాం.
ఆధార్ కార్డు అందులోనే నంబర్ కొట్టి అందులోనే చెక్ చేసుకున్నాను నేను తల్లికి వందనం వాట్సాప్ ద్వారానే.
వెరీ గుడ్ అమ్మా, వాట్సాప్లోనే చేసుకున్నాం.
వాట్సాప్ ద్వారానే చెక్ చేసుకున్నాను.
ఇప్పుడు అలవాటు అయిపోయిందమ్మా, వాట్సాప్ అలవాటు అవుతుందా?
అవుతుంది సార్,
మీ ఊర్లో కూడా వాడుతున్నారా? మీ బంధువులు కానీ మీ పక్క వాళ్ళు కానీ
వాడుతున్నారు సార్. మా రిలేటివ్స్ కూడా అలాగే చెక్ చేసుకోమని చెప్పాను నేను. సచివాలయంకి వెళ్ళి చెక్ చేసుకొని ఇలా చేసుకునే పని లేకుండా మన ఓన్ గా మన ఫోన్ లోనే ఎక్కడికి వెళ్ళి నుంచోవాల్సిన అవసరం లేకుండా చెక్ చేసుకునే ఇది ఉందని చెప్పి చెప్తున్నాం సార్ మేము కూడా.
అందరు కూడా చెప్తున్నారు. ఓకే అమ్మా,
చెప్తున్నాం సార్.
నేను ఇంట్లోనే ఉంటానండి.
ఇంట్లో ఉంటావమ్మా. ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు పిల్లలండి నాకు, ఓ పాప ఒక బాబు. బాబు బీటెక్ అయిపోయిందండి,
ఎక్కడన్నా ఉద్యోగం చేస్తాడమ్మా?
ప్రైవేట్గా చేస్తున్నాడు సార్. మీరు ఏదైనా దయచేస్తే నా బిడ్డకి ఏదన్నా అవకాశం ఇస్తారేమో అని అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఏమాత్రం వస్తుందమ్మా మీ అబ్బాయికి డబ్బులు?
అబ్బాయికి 15,000 వస్తుంది సార్, 15,000 వస్తుంది.
15,000 వస్తుంది. ఇంకా అమ్మాయి?
అమ్మాయి పెళ్లి చేసేది సార్, ముగ్గురు పిల్లలు ఆ పిల్లలకి.
ముగ్గురు పిల్లలమ్మా.
నాన్నగారు చనిపోయారండి, చనిపోయారు.
అచ్చా,
నాకు విడో పెన్షన్ వస్తుందండి. మీ దయ వల్ల నాకు 4,000 పెన్షన్ వస్తుందండి.
Thank you అమ్మా, thank you,
నెల నెల తీసుకుంటున్నాను నేను. నాకు మీతో ట్రావెల్ చేయటం చాలా ఆనందంగా ఉందండి.
thank you అమ్మా, thank you.
మళ్ళీ మళ్ళీ మీరే రావాలి, మన లోకేష్ బాబు గారు రావాలి. ఆశ ఆశ మేము చెయ్యాలండి.
రాబోయే రోజుల్లో కూడా మీరు అందరూ బాగుండాలి, పేదవాళ్ళందరూ కూడా బాగా కష్టపడ్డారు.
ఎంతవరకు చేసామనండి మేము, ఎంతవరకు ఎంత బాగా కష్టపడ్డామండి.
మంచి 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 మెజార్టీ ఇప్పించారు.
సూపర్ 6 అని, సూపర్ 6 అయ్యో మామూలుగా చేశాను సార్.
బాగా చేశారు. ప్రజల్లో కూడా ఈ సూపర్ 6 ఇచ్చాము, బాగానే ఆనందంగా ఉన్నారమ్మా.
అవును సార్, చాలా ఆనందంగా ఉన్నాం సార్. ఇప్పుడు నాకు మరి విజయవాడ వెళ్ళడానికి బస్సు కన్వీనియంట్ కూడా ఉంది సార్, రూపాయి ఖర్చు లేదు. చాలా ఆనందంగా ఉంది.
ఇప్పటికి ఎప్పుడన్నా సినిమాకి పోవాలన్నా లేకపోతే షాపింగ్ పోవాలన్నా విజయవాడ పోయి రావచ్చు.
విజయవాడనండి మాకు. అవును, మరి మన గుంటూరు జిల్లా విజయవాడకి చెల్లదంటున్నారండి, అది వాస్తవేనా అండి?
విజయవాడకు మామూలు అదేం లేదమ్మా, రాష్ట్రంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు మనం, రాష్ట్రంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఇక్కడికే కాదు. మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం. ఈ ఒక సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు కనపడిందా?
అవును సార్, మీరు వచ్చినాక బాగుంది సార్. మార్పు కనపడింది సార్. మీరు వచ్చిన తర్వాత అంతా మారిపోయింది.
ముందు మారిగా కొద్ది కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా.
కష్టాలు కూడా తగ్గినాయి సార్. అప్పుడు మీద కూడా ఇప్పుడు కష్టాలు లేవు, హ్యాపీగా ఉంటున్నాము.
ఇంకా కొన్ని రోజులు పోతే ఉద్యోగాలు కూడా వస్తాయిలే మా పిల్లలందరికీ, మంచి అవకాశాలు వస్తాయి, చేపిద్దాం, ధైర్యంగా ఉంటుంది. Thank you తల్లి. ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కదా, ముందు ప్రభుత్వానికి ఇప్పటికి వ్యత్యాసం ఏంటి?
చాలా మారింది సార్. ముందు ప్రభుత్వంలో అయితే స్టడీ పరంగా అయితే నాకు చాలా మార్పు వచ్చింది.
ఎట్లమ్మా?
స్కూల్లో ఉన్నప్పుడు టీచర్స్ సరిగ్గా ఉండేవాళ్ళు కాదు. మీ ప్రభుత్వం వచ్చాక కాలేజెస్ చాలా టీచర్స్ బాగా చెప్తున్నారు సార్. అప్పుడు టీచర్స్ కూడా బాగుండేవాళ్ళు కాదంట ఆ ప్రభుత్వంలో. అప్పుడు ఇప్పుడు టీచర్స్ కూడా బాగా చెప్తున్నారు. చాలా చేంజెస్ వచ్చాయి సార్.
మీరు అమరావతిలో ఉన్నారు కదా, రాజధాని ఏరియా.
అవును sir.
You are an youngster.
Yeah,
బాగా నువ్వు నాలెడ్జ్ పెంచుకుంటే, టెక్నాలజీ నాలెడ్జ్ కానీ
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. దాని మీద ఇంకా ఫాస్ట్ కోడింగ్ రాయడం కోసం చదువుకుంటున్నాను.
అదే అవన్నీ నేర్చుకుంటే నీకు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది.
Sir, I worked as a software engineer, sir, for 6 years.
ఎక్కడమ్మా?
My last client was Google, sir.
గూగుల్లో పనిచేసాం. ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా?
ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇంట్లోనే ఉన్నాను సార్.
ఎందుకమ్మా టైం వేస్ట్ చేయకూడదు కదా, ఏదో ఒకటి చేయాలి కదా.
అంటే మనకి ఇక్కడ work from home opportunities
work from home కూడా చేయొచ్చు కదమ్మా.
అదే sir, I'm searching for that. అంటే చిన్న చిన్న కిడ్స్ ఉన్నారు, సో
ఇప్పుడు కాదు, అదే రెండు పనులు కూడా ఒక గంట 2 గంటలు పని చేస్తే నీకు కూడా అలవాటు అవుతుంది.
యా.